మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో రూల్స్ ఏ విధంగా ఉండాలి, ప్రతిపక్ష నేతకు ప్రతిపక్ష నాయకులకు ఎటువంటి రూల్స్ ఉంటాయని చెప్పని క్లియర్ కట్గా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కూడా రూల్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. వెంటనే పరదాలు కప్పుకున్నటువంటి పరదాల రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రూల్స్ గురించి మాట్లాడితే పరదాల రెడ్డి గారికి కోపం వస్తూ ఉంది. ఎందుకు కోపం వస్తుంది మీకు? కౌన్సిలర్కి ఎక్కువ, ఎమ్మెల్యే గారికి తక్కువ. ఒక మాజీ ముఖ్యమంత్రిగా వండుకొని మీరు మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం సంస్కారమా? మేము మాట్లాడగలుగుతాం. వార్డ్ నెంబర్కి తక్కువ, వార్డ్ నెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ అని. కానీ మాకు సంస్కారం ఉంది, మేము ఆ విధంగా మాట్లాడే వ్యక్తులం కాదు. జనసేన పార్టీ అంటే జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ సంస్కారం నేర్పించారు మా అధ్యక్షులు గారు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకపోయింటే నువ్వెవరో అసలు జనాలకు తెలిసేదా? నువ్వు ఎంపీ అయి ఉండేవాడివా? మీ నాన్నగారు లేక చనిపోకపోయింటే నువ్వు ఎమ్మెల్యే అయి ఉండేవాడివా? మీ నాన్నగారు చనిపో మీ నాన్నగారు ఉన్న టైంలో లక్షలాది కోట్లు అక్రమంగా సంపాదించి ప్రజలకి ముద్దులు పెట్టి మోసం చేసి ఆ సంపాదించిన అక్రమ సంపాదన లక్షల కోట్లతో రాజకీయ పార్టీ పెట్టి అక్రమంగా గెలిచినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వా మా అధ్యక్షుల వారి గురించి మాట్లాడేది? పరదాల రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు చెబితే ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజల పట్ల ఆయన ఉన్నటువంటి తీరు, ప్రజలు ఏ కష్టాల్లో ఉంటే నేను ముందున్నానని చెప్పి నిలబడతానని ఎంటైర్ భారతదేశం మొత్తానికి తెలుసు. మీ పేరు చెప్తే పదకొండు సిబిఐ కేసులు, కోడికత్తి, గొడ్డలపోటు మీ పేరు చెప్తే.
మా నాయకుడి పేరు చెప్తే ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజలు ఎక్కడ ఏ కష్టాల్లో ఉన్నా పది సంవత్సరాలు ఏ ఒక్కరికి భయపడకుండా ఒక్కడే మొగోడు మారి ప్రజల పక్షాన నిలబడిన ఏకైక నాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. తండ్రి పేరు చెప్పుకొని ఎంపీగా గెలిచిన వ్యక్తి నువ్వు. తండ్రి పేరు చెప్పి లక్ష కోట్లు లక్షల కోట్లాది కోట్లు అక్రమంగా సంపాదించిన వ్యక్తి నువ్వు. శాండ్ దగ్గర నుంచి లెక్కల వరకు ఏది వదలకుండా సంపాదించిన వ్యక్తి నువ్వు. నువ్వా మా నాయకుడి గురించి మాట్లాడేది? అసలు నీకేం అర్హత ఉందని? నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లిని చెల్లిని తరిమేసినావు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎటువంటి దోపిడీలు చేశారు, ఎటువంటి గూండాగిరి చేశారు మీకు తెలీదా? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి పూర్తిగా తెలుసు మీకు. అయినా ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ప్రతిరోజు భిక్షమెత్తుకుంటా అంటే ప్రతిపక్షం హోదా రాదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేనే ఆ రూల్స్ గురించి అసెంబ్లీలో చాలా చక్కగా చెప్పారు. మీరు మాట్లాడుతూ ఉంటారు ఎంపీ, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి అని. ఆ రూల్స్ గురించి మీకు తెలీదా? ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేకి రూల్స్ అన్నీ తెలిసినప్పుడు మీకు తెలీదా ఆ రూల్స్ గురించి? మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నాం, ఎంచోపు అసెంబ్లీకి వెళ్దాం, అసెంబ్లీలో మాట్లాడదామని ఏమీ లేకుండా రాష్ట్రం ఈరోజు ఎంత బాగుంది, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అభివృద్ధితో ఎంత పరుగులు తీస్తా ఉంది ముందుకు, వీటిని చూసి నువ్వు ఓర్వలేకుండా బెంగళూరుకి వెళ్తారు, అక్కడి నుంచి వస్తారు, ఇక్కడ ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ బెంగళూరుకి వెళ్తారు. ఏం ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి మీకు ఎందుకు అంత భయము? ఆంధ్రప్రదేశ్లో మీకు ఉండడానికి ఎందుకు అంత భయము? మీకు ఆంధ్రప్రదేశ్లో తిరగడానికే మీకు భయం వేస్తే పది సంవత్సరాలుగా ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసి వందకు వంద శాతం తీసుకున్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు వందకు వంద శాతం గెలిచారు, ఇద్దరు ఎంపీలు గెలిచారు. ఆయన ప్రచారానికి వెళ్ళిన చోట ఎన్ని చోట్ల ప్రచారం చేశారో అన్ని చోట్ల క్లీన్ స్లిప్ చేసి గెలిపించుకోవచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారి రికార్డు. ఈరోజు మీరు గత ఐదేళ్లలో మీరు చేసిన రికార్డు ఏమన్నా ఉందా?
హత్యలు, దోపిడీలు, భూ కబ్జాలు, లిక్కర్ స్కామ్, ల్యాండ్ స్కామ్, ఇసుక స్కామ్, రెడ్ శాండిల్ స్కామ్ గత ఐదేళ్లలో ఇది మీ చరిత్ర. మా నాయకుడు ఎన్డీఏ కూటాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన వెంటనే మీ మారి ఇంట్లో కూర్చోలేదు. ఇంట్లో కూర్చొని పరదాలు కప్పుకొని.